చౌటపల్లి పిన్ని ఏడు యాభై ఎనిమిది తొమ్మిది గంట గంట తొమ్మిదింటికి పెట్టుకుంటే బాగుంటుందేమోగా.
తొమ్మిదింటికి అయితే కొంచెం రెడీ అవుతా టైం ఉంటుంది.
జేబులు పెట్టు, జేబులు పెట్టు. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్య దసాదనం శ్రీ మహాగణాధిపతయ నమః. ప్రణో దేవి సరస్వతి వాజేనాత్పుంసాం సర్వతో జయమంగళ వరస్వామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. కన్యా ఓం కేశవాయ ఓం ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ కరుణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ భూర్భువస్సువరోం. మమ అనుకోండి. యజమాన గురుచరణ సన్నిధవస్మిన్ వర్తమాన చంద్రమాసే
వస్తు మన
మాసే క్షేమస్థైర్యాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం
ఎవరికి? అన్నయ్య దగ్గర ఉంటుంది కదా ఫోను.
భవతి. అమ్మాయి పెళ్లి కుమార్తె పేరు శీఘ్రమేవ.
గ్రహణ లగ్న పత్రికా మహోత్సవ మహాగణాధిపతి పూజాం కరిష్యే. నిర్విఘ్నోత్తరాధిపతి పూజాం కరిష్యే. ఆదౌ తదంగ వర్ధతే. ఆపో వా ఇలా మూత వేసి పెట్టుకోండి. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావ ఆపః పశవాపో నమాపో పూర్ణమాప చంద్రాడాపో విరాడాప స్వరాడాప చిందాగుష్యాపో జ్యోతి సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో.
నువ్వు పెద్దమ్మ పక్కన కూర్చో వెళ్ళు.
ఓం స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఇలా నీళ్ళు వదిలిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా వదిలిపెట్టండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షదేవస్వతమోరసః తస్య భాజేతేనః వసతేరవమాతరః తస్మారంగమామవాయ శక్షయా జన్మధాపో జనయథ.
ఎక్కడ?
యజ్ఞోపవేతం ఎక్కడ చోట కొట్టుకురా. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తేజః. శ్రీ మహాగణాధిపతయ నమః. యజ్ఞోపవేతార్థమక్షరాన్ని సమర్పయామి. గంధద్వారాం ద్రాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయ శ్రియం.
పువ్వేయండి, ఒక పువ్వేయండి దాన్ని.
శ్రీ మహాగణాధిపతయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
అక్కడ ఉన్నాయి చూడండి చామంతి పూలు.
ఇదిగోండి, అలా గంధం అలా చిలకరించండి.
ఆ పువ్వేసే.
గంధద్వారాం ద్రాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయ శ్రియం. శ్రీ మహాగణాధిపతయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయనేతే పరాయణ దూర్వారుహంత పుష్పణీః హరదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే గంధస్యోపరలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. పూలు పూజ చేయండి నాయన. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్రపుష్పాక్షత పూజాం సమర్పయామి. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైः సుమితః ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివర్త సంయుక్తమన్నాయుధం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాన్ నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే. మహాగణాధిపతయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశించామి. మహాగణాధిపతయ నమః. నారికేళ సకల కదలీఫల గుడోపహార నైవేద్యం సమర్పయామి. అమృతమస్తమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీళ్లు వదిలిపెట్టండి. మధ్య తిష్టతి మహాగణాధిపతి ప్రసాద యజమానస్య శిరసా గృహ్ణామి.
పడిపోతాయి. ఇక్కడ ఉన్నాయి కదా, నాకు వద్దు, నాకు వద్దు, తాత వద్దు. సర్లేదు.
దేవాః తాని కర్మాణి ప్రథమాన్యాసన్ను ఏ హనాకం మహిమానస్య జంత్యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. మహాగణాధిపతిమధాస్థానం ప్రవేశయామి. పూర్వోక్తే వంగన విశేషణ విశిష్టాయాం శుభదౌ శ్రీమాన్ శ్రీమతః యజమాన యజమానస్యాః. అటు దేవుడు మందిరం దగ్గర పెట్టండి, దేవుడి గుడి దగ్గర పెట్టండి. మహాగణాధిపతిస్థానం ప్రవేశయామి. లోపలికి మహాగణాధిపతి ఎటైనా ఎటైనా వెళ్ళొచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు.
టెన్ థౌసండ్ బిజినెస్
అరే
ఏమండి?
మండలం పైడిముక్కల మండలం వెనకలాగా అంతా ఉంది.
మానిన శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర శుద్ధ తదియ బుధవారం అనగా డిసెంబర్ నాలుగో తారీఖు డిసెంబర్ నాలుగో తారీఖు రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషములకు ఉత్తరాషాఢ నక్షత్రయుక్త మిథున లగ్నమందు భాగ్యలక్ష్మి గారి కుమార్తె అయినటువంటి చిరంజీవి దివ్యాను ముదునూరు గ్రామవాస్తవ్య పూరెళ్ల శ్రీనివాసరావు శ్రీమతి శ్రీలక్ష్మి గారి అనిల్ కుమార్కి ఇచ్చి ముదునూరు గ్రామంలో శ్రీ అన్నే లక్ష్మీనారాయణ కళ్యాణ మండపమునందు వివాహ మహోత్సవము చేయుటకు దైవజ్ఞులు పెద్దలచే నిశ్చయించిన వివాహ మహోత్సవ శుభలగ్న పత్రిక.
బావకు
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. స్వస్తి శ్రీ చాంద్రమానిన శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశికు రాత్రి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషములకు ఉత్తరాషాఢ నక్షత్రయుక్త మిథున లగ్నమందు కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం ముదునూరు గ్రామ కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం వీరంకిలాకు గ్రామవాస్తవ్యులు మహారాజు శ్రీ కాగిత శ్రీనివాసరావు భాగ్యలక్ష్మి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి దివ్యాను ఇచ్చి ముదునూరు గ్రామంలో శ్రీ అన్నే లక్ష్మీనారాయణ కళ్యాణ మండపమునందు వివాహ మహోత్సవము చేయుటకు.
కన్నా.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రయుగం స్మరామి.
ఇక్కడ క్లిక్ చేస్తా ఉండు, ఫొటోస్ వస్తాయి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీరుజోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. స్మృతా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః येషామిందీవరస్వామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం. ఇలా రండి మీరిద్దరు రండి. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీరు అలా కూర్చోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. పురంధరాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. మధ్య ఈశ్వరేకం ఆ చేతి కూడా ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఇక్కడ చాలే చాలే, మొహం మీద పడకుండా చాలే చాలే చాలండి బాబు. ఇటు ఇటు తిరగండి అమ్మ. మా ఆవిడ కూడా గంధం రాసి బొట్టు పెట్టమ్మ, బొట్టు పెట్టు. వాళ్ళే తీసుకొచ్చారుగా. అన్ని బట్టలు గారికి చాలు పెట్టమ్మ. తిరగండి, పుచ్చుకోండి. మయా కన్యా మయా కన్యా వరార్థం స్వీకృత త్వయా కన్యావలోకన.
పట్టుకో పట్టుకో నువ్వు కూడా.
బావగారు, మా కుమార్తె అయినటువంటి చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అగు దివ్యాను మీ కుమారుడు అగు దైవజ్ఞులు పెద్దలచే నిశ్చయించిన వివాహ మహోత్సవ.
అటు ఉండాలి మా అత్త అంటున్నా.
చిన్న పెద్ద ఒకసారి పుచ్చుకోండి.
అత్త మీరు అటు నించండి,
కొంచెం ముందుకు రావాలండి, అత్తగారు పడతలే మళ్ళీ.
ఇటు చూడండి ఒకసారి.
ఓకేనా? దేవుడి దగ్గర పెట్టేసుకుని మట్టి నుంచి తీసుకో.
ఆ ప్లేట్ అని తీసుకో, నేను తీసుకోనా?
తీసుకు తీసుకుని లోనకి తీసుకుని.
మీరిద్దరు లేవండి,
లోపలికి రా.
చూపించు, ఫోన్ చూపించు.
కూర్చోండి.
వెళ్తున్నా
చూస్తే కదా స్టూల్ వేయమంటారా? స్టూలేయండి. లేకపోతే
నాన్న, పైన ప్రెస్ చేయి నాన్న.
బాగా ఇటు పెట్టి ఇటు నొక్కు, ఇటు
పెట్టు.
అది చాలు చాలు.
గంధాः సుగంధాः అలంకారార్థాయ మేక్షతాः సకలారాధనే శోభనమస్తు.
అటేలే, ఆయన కరెక్ట్గా ఇచ్చారు. తిప్ప అమ్మా, అటుమా. ఆ, ఏ ఏమైంది? చాలులే అమ్మా, అమ్మా రెండు స్ప్రేలు చాలు.
స్వీకృతా మయా కన్యా వరావలోకన బావగారు, మా కుమారుడు చిరంజీవి అనిల్ కుమార్కి మీ కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి బ్రహ్మాయురాయుర్భవ.
ఒకసారి పట్టుకోండి.
నోట్లో పెట్టండి, నోట్లో పెట్టు, పెట్టే నోట్లో పెట్టు, కొంచెం అంటే పెట్టుకోండి. ఆ వైపు రావడానికి
కన్నా సైడ్ నుంచో.
అమ్మ
ఉమ్,
వద్దంటే ఎట్టగమ్మా?
అక్కడ సెంటర్ ఉంది ఇంకోటి చిన్నది ఉంది, అది దొంగలిచ్చారు.
ఉమ్.
ఇచ్చే మనం కూడా పెట్టమ్మా. ఏమైందిలే, ఫోటోలో పడాలి కదా కనీసం.
ఆయమ్మా ఫోటో కోసం ఇప్పుడు స్వీటు మనిషి కోసం కదా.
భాగ్యశ్రీ పెడుతుంది, ఆగు.
గురువారం ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకు పసుపు కొట్టు పెండ్లి పనులు ప్రారంభము. ఇరవై నాలుగు పదకొండు ఆదివారం ఉదయం తొమ్మిది ఇరవై నిమిషములకు పందిరి గుంజ పాతుట శుభలగ్నము. పెండ్లి రోజు ఉదయం ఎనిమిది నలభై ఆరు నిమిషములకు పెండ్లి కుమారుని చేయుట. మరి అదే మరి అదే చెప్పింది.
రేపే పసుపు.
ఏదో స్వీటు ఒక దాంట్లో పెట్టలా, స్వీట్ వదిలేసారు అక్కడ. ఏ జాకెట్ ముక్కలతో స్వీట్ అవ్వదు.
పెట్టా తీసుకుంది.